వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలకు సంబంధించి తరచూ వార్తల్లో నిలుస్తుంటారు నటి సమంత. తాజాగా ఆమె చేసిన ఓ పని ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అవార్డుల కార్యక్రమం కోసం పెళ్లి గౌనును రీమోడల్ చేయించి ఉపయోగించడం వైరల్ అయింది. సమంత తాజాగా ఎల్ఏ సస్టైనబిలిటీ అవార్డుల కార్యక్రమంలో పాల్గొన్నారు. ముంబై వేదికగా జరిగిన ఈ వేడుకలో ఆమె నలుపు రంగు గౌన్ ధరించి స్టేజ్ పైన మెరిశారు. ఈ ఫోటోను ఇన్స్టాలో షేర్ చేశారు. ఎల్ఏ లీడర్స్ ఆఫ్ చేంజ్గా నన్ను ఎంపిక చేసిన వారందరికీ ధన్యవాదాలు. నాకెంతో ఇష్టమైన గౌన్ను రీమోడలింగ్ చేయించి ఈ కార్యక్రమం కోసం ఉపయోగించా. దీనిని అందంగా డిజైన్ చేసిన క్రేషా బజాజ్కు కృతజ్ఞతలు. నా అలవాట్లను మార్చుకోవడం, జీవనశైలిని మరింత స్థిరంగా చేసుకోవడంలో పాత దుస్తులను రీమోడలింగ్ చేయించడం కూడా ఒకటి. మీరు నాపై చూపిస్తున్న అభిమానానికి ధన్యవాదాలు అని రాసుకొచ్చారు సమంత. సమంత, నాగచైతన్య పెద్దల అంగీకారంతో 2017లో వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. హిందూ క్రైస్తవ పద్ధతిలో వీరి పెళ్లి జరిగింది. అయితే సమంత క్రిస్టియన్ వెడ్డింగ్లో తెల్లని గౌను ప్రత్యేకంగా డిజైన్ చేయించుకున్న విషయం తెలిసిందే. వ్యక్తిగత కారణాల రీత్యా 2021లో వీరిద్దరూ విడిపోయారు. ఆనాటి వెడ్డింగ్ గౌను తాజాగా సమంత నలుపు రంగులోకి మార్పించి ఉపయోగించారు. ఇప్పుడు దీనికి సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియోని, ఫొటోస్ని ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి.